2/6/25 శుభ సోమవారం ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో
రా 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 రా, ముందుకు రా, ముందుకు రా.
వెనక్కి పట్టుకో.
సుమా కొడుకునెత్తుకొని ఇంట్లోకి వస్తున్నది.
పండు అటు పక్క సుమాన్ పట్టుకో.
ఒకసారి ఇది మళ్ళా అడుగులు పెడితే
సాయి ఉంటాడు అక్కడ.
Welcome పెట్టింది.
ఈ
ఓపెన్ చేయ మొత్తం అంతా
2/6/25 శుభ సోమవారం ఉరుకుంద ఈరన్న స్వామి ఆశీస్సులతో సుమా సుమా కొడుకు డిశ్చార్జ్ అయ్యి
కళ్ళ నీళ్ళు పెట్టినట్టు చంపాలి కదా, బజ్జుంటే ఎట్లా నువ్వు
ఇది
ఇంట్లోకి వస్తున్న శుభవేళ.
ఈడ ఈడ బాబు జిప్ ఓపెన్ చేయి.
ఆడు.
పట్టుకుంటావు సుమా?
ఇవతలకే వచ్చింది అన్నీ
ఇది కొంచెం పక్కన ఒక రవ.
ఇవతల నుంచి ఇది వాకిలి ఇవతల నుంచి తీయకూడదు, ఈ పక్క నుంచి తీయాలా, ఇటు నుంచి తీయాలా?
welcome అంతా అరేంజ్మెంట్ చేసినాము. అన్నీ శుభం జరగాలని, సుమా కూడా శక్తినివ్వాలని చెప్పి.
దా పాప నీరసం వస్తుందంటే తీ పక్కకి.
Okay, wish you all the best. God bless you for all.
వస్తున్నాడమ్మా.
కళ్ళు తెరుచున్నానా? ఓయ్,
మోసం చేసినట్లు. ఎన్ని గంటలకు స్టార్ట్ చేసుకున్నావు?
6, 6:30, 7 ఇంకా అయిపోయింది.
బొట్టు పెట్టి టెంకాయ కొట్టాలా?
బొట్టలు
నీకు సాయికి పెట్టాలా?
పెట్టు, నువ్వు రొంత పెట్టుకో, నువ్వు కూడా రొంత పెట్టుకో.
చేస్తాడు పో.
ఉండు, టెంకాయ కొట్టు బిరిన పండు అది తీసుకో పండు.
ఇక్కడ పంట
సుమన్,
నీకు
నేను తీసుకుంటా.
ఎట్లా తీయది లత?
రైట్ సైడ్కి మామ తిప్పేది, రైట్ సైడ్కి తిప్పు అట్లా.
ఇట్లా నేను మామూలుగా ఇట్లే తిప్పేది, లేదా వెనకలకనే ముందరకంటే
చిన్న ఇప్పుడు కాదు, చిన్న బొట్టు అవి చిప్పలు ఎగురుతాయి అవి.
సరే.
అట్లా తిప్పు, మూడు సార్లు తిప్పి మళ్ళీ కిందికి పైకి మూడు సార్లు అను. అట్లా. మీరు ఎన్నికి రండి సాయి, మీరు ఎన్నికి రండి, ఎన్నికి రండి.
1 2 3.
కొట్టు.
కళ్ళు మూసుకోండి.
కిందికే పెట్టి కొట్టు మా, కిందికే కొంచెం పెట్టి కొట్టు మామ.
ఊరికే అట్లా కొట్టాలా?
పైనుండే కొట్టు కానీ కొంచెం అట్లా
పై నుంచి అయికుండా కింద.
ఇట్లనా?
ఎగరకోకుండా, ఎగరకోకుండా అక్కడి నుంచి కొట్టు,
ఎగరుకోకుండా కొట్టు.
ఇట్లనా?
అటు నుండి కొట్టు మామ, గట్టి కొట్టు.
కొట్టు.
అది ఎక్కువ ఒప్పులు కాకోకుండా.
అబ్బా.
చాలు.
కుడి కాలు పెట్టి ఉండు ఉండు సాయి, స్లోమా.
ఉమ్.
అవతల నుంచి తీవా? నువ్వు అవతల పో.
కాలు కడుక్కొని మొగం అట్లా కడుక్కో.
ఇక్కడ ఇక్కడ వినిష వినిష ఇది తీసి
అది welcome బాగా వైట్ దాంతో
మొంగడుకోండి.
నువ్వు
రాసితే ఇంకా బాగుంటుంది.
బాగా చేసింది.
బాగా చేస్తుంది. అదంతా ఉంటే రాలేము, ఒకటే చేసింది.
చాలు చాలు.
అవునా? అందుకే రాలే బాబా.
పెట్టి తెలిసినాయా?
శిరీష్ అనే అడుగు.
ఇంటికి వచ్చేదే కదా మా అని ఇంకా బాగా ఆ పిల్లోడు హాస్పిటల్
అవును.
వినిష
హాస్పిటల్.
ఉండు ఒక్క నిమిషం.
పక్కుడికాయలు పెడదాం.
సుమా పట్టుకుంటావా?
నాకు మేడ పట్టుకుంటావు తల్లి నువ్వు.
పట్టుకుంటా.
తిప్పి మళ్ళా తిప్పుతున్నాడు తల్లి.
కింద రాదు.
కట్ చేస్తున్నది కట్ చేస్తే కదా నీట్గా వస్తుంది. నువ్వు తీసింది వెంటనే తిప్పేసి.
ఆయమ్మనా?
సాయంత్రం
Thank you.
Nisha hard work.
వచ్చేసినా,
చిట్టోడు ఇంటికి వచ్చేసా.
ఇంటికి వచ్చేసా. వేసింది ఇప్పుడు నీకు వేసింది.
ఇప్పుడు
2/6/25 శుభ సోమవారం. సుమప్రియ కొడుకు ఇంటికి వస్తున్న శుభవేళ మేము క్రాకర్స్ కాలుస్తున్నాము. సుమప్రియ మొగుడు ఆకుల సాయి సాగరు ఈ షార్ట్స్ రెడీ చేస్తున్నాడు.
అది తీసేస్తే వాళ్ళు చాలా కష్టం అవుతుంది, ఇది అడ్డం పడిపోతుంది అది తీసేస్తే ఆ ప్రెషర్కి.
ఉందా ఒకటి?
ఇట్లా ఉంది.
మ్యాచ్ బాక్స్ కావాలా?
లైట్
ఏం లేదులే, వెలిగి అట్లే ఉంది సాయి.
మామ అక్కడికా?
ఇంకా రోంత చూడ, గ్యాప్ చూసుకో.
పిల్లలు కిందికి పోతేనే మేలు.
వినీష ఉంది లేదా ఇంకా అది తగులుతుంది.
అట్లా పైన కాస్త అందులో పోలా.
ఓకే మామ.
ఓకే, షార్ట్స్ పేలుస్తున్నాము. సుమా ఇంటికి వచ్చిన శుభ సందర్భంగా.
వినీషా.
అయిపోయినా?
అయిపోయి మామ.
Okay, wish all the best, God bless for all. 2/6/25 శుభ సోమవారం. సుమ ఇంటికి వస్తున్న శుభవేళ క్రాకర్స్ కాల్చినాము సంతోషంగా. Okay, all the best. Urukunda Veeranna స్వామి ఆశీస్సులు సుమాకి, సుమా కొడుక్కి ఉండవాలని, వాళ్ళకి మంచి శక్తిని ఇవ్వాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక wish all the best, God bless for all.